తెలంగాణ రాష్ట్రంలో పలు గ్రామాలలో నివసించే పిల్లలకు బడీడు వయసు వచ్చినా చదువుకోవడానికి పాఠశాల భవనాలు లేక, పాఠాలు చెప్పే టీచర్లు లేక నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్న కుగ్రామ ప్రజలు. గ్రామాలకు రహదారి లేకపోవడం, కాలిబాటనే ఊరి బయటకు పనుల మీద రావాల్సిందే. వైద్యం అందాలంటే మండల ప్రాథమిక కేంద్రానికి రావాల్సిందే. పలుమార్లు గర్భిణీ స్త్రీలకు పురుడుకై 5-6 కిలోమీటర్లు కర్రల సహాయంతో మంచంపై మోసుకొచ్చిన సంఘటనలు పత్రికల్లో, మీడియా, సోషల్ మీడియాలో వైరల్గా మారినప్పుడు అవుతున్న అంశాలుగా మనం వెలుగులోకి వచ్చిన వాటిని చూస్తున్నాం. పాఠశాలల నిర్వహణ విషయంలో అధికారులు, ప్రభుత్వం, విద్యార్థులు నిరుత్సాహపడే విధంగా అరకొర వసతులు, పాఠశాలలో మౌలిక సదుపాయాలు లేక బహిరంగంగా బహిర్భూమికి టీచర్లు, విద్యార్థులు అవసరాలు తీర్చుకుంటున్న సంఘటనలు పత్రికల్లో చూస్తున్నాం. ఓ పక్క ప్రపంచ దేశాలు ఆయుధ పోటీలో సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకునే స్థాయికి ఎదుగుతున్న, ప్రపంచ ఆర్థిక పరిస్థితులను ఎదుర్కొంటున్న పాఠశాలలో విద్యార్థులకు సరిపడే అవసరాలలో ఇంకా వెనుకంజలో ప్రభుత్వాలు, నాయకులు అప్పటి మట్టుకే మాటలు చెప్పి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి మనము పరిపాటిగా మారిందని తెలుసుకుంటున్నాం. ప్రైవేటుగా ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు అని స్వయంగా మంత్రుల ప్రసంగాలు ఉన్న గ్రామాలలో పరిస్థితులు మరోలా ఉన్నాయి. గ్రామాల నుండి రైతులు, రైతు కూలీలు నగరాలకు వలసపోతుండడంతో వాళ్లకు వారి పిల్లల చదువు ఆగమ్యగోచరంగా తయారవుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఎంతో పెద్ద సమస్యగా మారిపోయింది. ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ప్రతి సంవత్సరం దిగజారుతూ ఉంది. పాఠశాలలో బోధించే ఉపాధ్యాయుల సంఖ్య పడిపోతుంది. కొన్ని పాఠశాలలో విద్యార్థులు ఉన్న, టీచర్లు ఉన్న వర్షాలు వస్తే ఎక్కడ కూర్చోాలో తెలియని పరిస్థితి ఉంటుంది. బెంచీలు ఉండవు. వర్షం నీరుతో తలదాచుకునేందుకు పరిస్థితులు అక్కడ కనిపించవు. ఉపాధ్యాయులు నలుగురు విద్యార్థుల గురించి మండల కేంద్రాల నుండి గ్రామంలోకి వెళ్ళి విద్యాబోధన అందిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరో దగ్గర పాఠశాలలో ఒకే విద్యార్థిని ఉంది, ఒకే ఉపాధ్యాయుడు మిగిలిపోవడం అత్యంత దుర్లభంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఆ ఒక్కరికి మధ్యాహ్న భోజనం అందియక తప్పని పరిస్థితి నెలకొని ఉంది. ప్రభుత్వ వాస్తవిక పరిస్థితులను తెలుసుకొని ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారకుండా చూడాలంటున్న మేధావులు, విద్యావేత్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు బాధ్యతగా అక్కడి పరిస్థితులను అవగాహన చేసుకొని, అవలింపు చేసుకొని చక్కదిద్దాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తున్న మేధావులు.